శ్రీమాత్రే నమః. ఇదైతే అటుకులతోటి చేసేది పిడత కింద పప్పు అని కూడా అంటూ ఉంటారు. ఇవి జొన్న అటుకులు ఎలా ఉంటాయి టేస్ట్ చూద్దామని అయితే మా అమ్మాయి తెచ్చుకుంది. వాటితో అయితే ఇదిగా ఉంటుందని చెప్పి మామూలు అటుకులు ఇవి కలిపి అయితే మా అమ్మగారు చేశారు. మా చిన్నతనంలో చాలా ఇష్టంగా తినేవాళ్ళం ఈ స్నాక్ అయితే. ఇదిగోండి, అటుకుల్ని ముందుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పెట్టుకోవాలి. శనగపప్పు 1 అవర్ నానబెట్టి ఉడికించి పెట్టుకోవాలి. టమాటా ముక్కలు, నిమ్మరసము, కొత్తిమీర, కరివేపాకు, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, ఎర్రకారం కావాలనుకుంటే వేసుకోవచ్చు, సాల్ట్ రుచికి సరిపడంత. ఇలాగా అటుకులు బాగా వేగిపోయాక ఇవన్నీ కలిపి అయితే ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ మా నాన్నగారు వాళ్ళు ఉల్లిపాయ తినరు, అందుకని చెప్పి ఇలా అయితే చేశారు. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అనేది కూడా చెప్పండి. లేదు అంటే కనుక ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా అన్నీ మిక్స్ చేసేసుకుని నిమ్మరసం కలుపుకోవడమే. రెడీ అయిపోయింది పిడత కింద పప్పు. Please like, share and subscribe my channel. Thank you for watching.